ఈ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఆ, ఎలా ఫాలో అప్ చేస్తారు పేషెంట్?
సో బేసికల్గా ట్రాన్స్ప్లాంట్ అనేది జస్ట్ ఒక వన్ డే ప్రొసీజర్, కానీ pre and pro post transplant workup and follow up చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా అయితే ప్రీ ట్రాన్స్ప్లాంట్ మనం అన్ని మ్యాచ్ అవుతున్నాయా లేవా చూసుకుంటామో, అదేవిధంగా ఒకసారి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత, ఎస్పెషల్లీ అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మన గ్ర మనం ఇచ్చిన స్టెమ్ సెల్స్ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేవా, లేదంటే ఐదర్ మనం మన ఓన్ బాడీ ఆ డోనర్ని రిజెక్ట్ చేస్తుందా, లేదంటే ఆ డోనర్ స్టెమ్ సెల్స్ మన బాడీ మీద ఏమైనా కాంప్లికేషన్స్ తీసుకొస్తున్నాయా, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గ్రాఫ్ట్ రిజెక్షన్ కానీ లేదంటే జీవీహెచ్డి కానీ అలా ఏమైనా ఉందా అనేది చాలా ఇంపార్టెంట్గా ఫాలో అప్ చేయాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫీవర్స్, ఇన్ఫెక్షన్స్. మెయిన్లీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగే టైంలో మనకు రక్త కణాలు చాలా తక్కువగా ఉండడం వల్ల మనకు first fifty to hundred days లోపు మనకు చాలా ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తాయి. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా రాకుండా ఉండడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట ఫాలో అప్లో. నెక్స్ట్ ఒకసారి హండ్రెడ్ డేస్ దాటిన తర్వాత మనకి గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అనే కాంప్లికేషన్ మెయిన్గా వస్తుంది. అలా ఏమైనా వస్తుందా అనేది ఫాలో అప్ చేయాలి. ఈ గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్లో మళ్ళీ మూడు రకాలు. ఒకటి స్కిన్ మీద ర్యాష్ రావడము, రెండు లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అవ్వడము అంటే ఎల్ఎఫ్టీ అంటాం కదా, అది డిరేంజ్ అవ్వడము, మూడు కొన్ని కొన్నిసార్లు డయేరియా, లూజ్ మోషన్స్ రావడము. ఒకసారి Bone Marrow Transplant అయిన తర్వాత ఈ ఫాలోఅప్ విషయంలో మనకు మెయిన్గా మూడు చూసుకోవాలి. ఒకటి గ్రాఫ్ట్ పనిచేస్తుందా లేదా, అంటే కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయిందా Bone Marrow Transplant అవునా లేదా, అలా చెక్ చేసుకోవడం కోసం మనం చేసే టెస్ట్ పేరు ఖైమరిజం, అంటే hundred percent donor chimerism positive ఉందా లేదా చూసుకోవాలి. రెండు గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అలాంటి ఏమైనా కాంప్లికేషన్ ఉందా లేదా చూసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్లో స్కిన్ మీద ర్యాష్ రావడం కానీ, లూజ్ మోషన్స్ రావడం కానీ, డయేరియా రావడం కానీ, లేదంటే ఇన్ఫెక్షన్స్ రావడం కానీ ఇలాంటివి కామన్గా జరుగుతుంటాయి. మూడోది ఈ మెయిన్గా ఇమ్యూనో సప్రెషన్ వల్ల ఎస్పెషల్లీ అలోజెనిక్ Bone Marrow ట్రాన్స్ప్లాంట్లో గ్రాఫ్ట్ రిజెక్షన్ అవ్వకుండా ఉండడం కోసం మనం ఇచ్చే ఇమ్యూనో సప్రెసెన్స్ వల్ల పేషెంట్ యొక్క ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది. అలా ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళలో వేరియస్ రకాల ఇన్ఫెక్షన్స్ రావడానికి పాసిబుల్ ఉంటుంది. అలా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తున్నాయా అనేది చూడాలి. ఇలా ఇవే కాకుండా వీళ్ళకి లాంగ్ టర్మ్ వ్యాక్సినేషన్స్ అనేవి కొన్ని ఇంపార్టెంట్, because వీళ్ళ ఇమ్యూనిటీ చాలా లోగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి మనం post bone marrow transplant up to five years వరకు ఇన్ఫెక్షన్స్ రాకుండా వ్యాక్సినేషన్ కూడా చేసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా రెగ్యులర్గా ఎవ్రీ త్రీ త్రీ మంత్స్కి బ్లడ్ టెస్ట్ చేసుకోవడం ద్వారా మన బ్లడ్ క్యాన్సర్ కంట్రోల్లో ఉందా లేదంటే మళ్ళీ వెనక్కి ఏమైనా వస్తుందా అని తెలుసుకోవచ్చు.